రైతుల భూమి, వ్యవసాయ సంబంధిత సమస్యలకు పరిష్కార మార్గాలను నేలతల్లి కార్యక్రమంలో నిపుణుల సలహా ద్వారా మీకు అందిస్తూనే ఉన్నాం. అయితే గ్రామీణ స్థాయిలో రైతుల చెంతకే ఉచిత న్యాయ సేవలు అందించే కార్యక్రమం మొదలవుతోంది. అదే అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్. మహిళలకు, పేద బలహీన వర్గాల రైతులకు వ్యవసాయంలో ఎదురయ్యే సమస్యలకు న్యాయ సలహాలు, సేవలు అందించటమే లక్ష్యంగా రూపుదిద్దుకున్న ఈ కార్యక్రమం గురించి మరింత వివరంగా భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మనకు వివరిస్తారు.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. వారం వారం మనం రైతులకు భూముల సమస్యలకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు, వాటికి చట్టాలు ఏం చెప్తున్నాయి, పరిష్కార మార్గాలు ఏంటి మాట్లాడుతూ వస్తున్నాం. భూమి దగ్గర నుంచి మొదలు పెడితే మార్కెట్లో పండించిన పంటను అమ్ముకొని ఇంటికి వచ్చేంత వరకు కూడా ఎన్నో రకాలైన చిక్కులు, ఆ చిక్కులను తీర్చడానికి, రైతులకు మేలు చేయడానికి ఎన్నో చట్టాలు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే భూములకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి దాదాపుగా 300 పైచిలుకు చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి, సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలని ఎప్పటికప్పుడు మనం నేలతల్లి కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలు ఇస్తూ వస్తున్నాం. మరి ఈ సలహాలు, సూచనలు ఇచ్చే వ్యక్తి మన ఊర్లోనే ఉంటే, మనకేదన్నా చట్టాలకు సంబంధించిన సమస్య వస్తే, ఏదైనా చిక్కులు ఏర్పడినప్పుడు మనకు అక్కడే అండగా ఉండి సమస్య పరిష్కారం చేసే వ్యక్తి గ్రామంలోనే అందుబాటులో ఉంటే చాలా మేలు జరుగుతుంది. రైతుకు వెంట చట్టం తెలిసిన వ్యక్తి గ్రామంలోనే ఉండి సమస్య వచ్చినప్పుడు వెంటనే సలహా ఇచ్చి ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్ళగలిగితే రైతుకు ఎంతో మేలు జరుగుతుంది. ఇలాంటి మేలు అందించాలనే ఒక ఉద్దేశంతో, ఒక గొప్ప సంకల్పంతో కొన్ని రోజుల క్రితమే బమ్మెర గ్రామంలో, జనగాం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, బమ్మెర పోతన, పోతనామాత్యుడి స్వగ్రామం బమ్మెర గ్రామంలో లీగల్ సర్వీసెస్ అథారిటీ, నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం, లీఫ్ సంస్థ కలిసి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని మొట్టమొదటిసారి భారతదేశంలోనే ప్రప్రథమంగా ఈ గ్రామంలో ఏర్పాటు చేయటం జరిగింది. అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ పేరుతోటి గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఒక రూము కేటాయించి ఆ రూములో చట్టం తెలిసిన ఒక వ్యక్తి ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. రైతులకి భూమి సమస్య కావచ్చు, విత్తనాలకు సంబంధించిన సమస్య కావచ్చు, నీళ్లకు సంబంధించో, ఎరువులకు పురుగులకు సంబంధించో, పంట రుణాలు కావచ్చు, పంటల బీమా కావచ్చు, ఈ విధంగా రైతుకు చట్టంతో ఎప్పుడు అవసరం ఏర్పడినా ఉచిత న్యాయ సలహాలు, సూచనలు ఇవ్వటం కోసం, అవసరమైతే చోట కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా, రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళాల్సి వచ్చినా, ఇతర ఏ వ్యక్తి దగ్గరకు, సంస్థల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చినా రైతుల తరపున అండగా నిలబడే ఒక వ్యక్తిని ఉంచాలనే ఉద్దేశంతో, రైతులకు ఉచిత న్యాయ సలహాలు, సేవలు అందించాలనే లక్ష్యంతో కొన్ని రోజుల క్రితమే బమ్మెర గ్రామంలో ఈ మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు ఒక 3 సంస్థల గురించి మాట్లాడుకోవాలి. ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏదైతే తీసుకొచ్చిన సంస్థలు ఉన్నాయో వాటి గురించి నేను ముందుగా వివరిస్తాను. ఆ తర్వాత ఈ గ్రామంలో జరిగిన కార్యక్రమం ఏంటి, దీన్ని అన్ని గ్రామాలకు తీసుకువెళ్ళాలంటే ఏం జరగాలో మనం మాట్లాడదాం. ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటుకి ప్రధానమైన కారణము తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ, దానికి బాధ్యులుగా ఉన్న జస్టిస్ నవీన్ రావు గారు. వారు Telangana legal service authority, Telangana న్యాయ సేవల అథారిటీ ఏదైతే ఉందో దానికి వారు ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తి, ఒక రైతు బిడ్డ, గ్రామాల కోసం ఏదో చేయాలని తాపత్రయపడుతున్న వ్యక్తి. వారి సారథ్యంలో ఈ రోజున ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు జరిగింది. వారు అదేవిధంగా నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయము, మేము నిర్వహిస్తున్న లీవ్ సంస్థ ఏదైతే ఉందో ఈ 3 సంస్థలు కలిసి ఈ రోజున ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటుకు ముందుకు రావటం జరిగింది. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, భారతదేశంలో మహిళలకి, పేదలకి, ఎస్సీ ఎస్టీలకి, ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకి, పేద కుటుంబాలకి ఎవరికైనా సరే చట్టంతో ఎప్పుడు అవసరం ఏర్పడినా, కోర్టులతో ఎప్పుడైనా అవసరం ఏర్పడినా వీళ్ళందరి అవసరాలు తీర్చడం కోసం, వీళ్ళందరికీ ఉచితంగా న్యాయ సలహాలు, సేవలు అందించడం కోసం 1987 సంవత్సరంలోనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. దాన్నే న్యాయ సేవల అథారిటీల చట్టం అంటాం, Legal Services Authorities Act 1987 అంటాం. ఈ చట్టం 1995 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం పరిధిలో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మహిళలు కానీ, బీపీఎల్ కుటుంబాల వాళ్ళు కానీ, పిల్లలు కానీ, వీళ్ళు ఎవరికైనా సరే ఉచిత న్యాయ సలహాలని, ఉచిత న్యాయ సేవలని ఇచ్చే బాధ్యత లీగల్ సర్వీసెస్ అథారిటీ మీద ఉంచుతూ ఈ చట్టాన్ని చేయటం జరిగింది. ఏదన్నా న్యాయ సలహా కావాలన్నా, కోర్టు మెట్లు ఎక్కాలన్నా, రెవెన్యూ కార్యాలయమో మరో చోటకు పోయి తమ వివాదాన్ని పరిష్కారం చేయించుకోవాలన్నా, సలహాలు కావాల్సి వచ్చినప్పుడు, లాయర్ని పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు, కోర్టు ఫీజులు చెల్లించుకోవాల్సి వచ్చినప్పుడు ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సేవలు పొందే అవకాశాన్ని కల్పించడం జరిగింది. గడిచిన 25-27 ఏళ్ళుగా ఈ లీగల్ సర్వీస్ అథారిటీలు పలు కార్యక్రమాలు చేసుకుంటూ పేద ప్రజలకి, మహిళలకి, గిరిజనులకి అందరికీ కూడా ఉచిత న్యాయ సేవలు అందించే ప్రయత్నం జరిగింది. ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త కార్యక్రమాల పేరుతోటి పారాలీగల్ వాలంటీర్లని, లీగల్ ఎయిడ్ క్లినిక్లని, లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్స్ అని రకరకాల పద్ధతుల్లో ఈ న్యాయ సేవలని విస్తృతపరచడం కోసం ఎక్కువ మందికి ఉచిత న్యాయ సేవలు అందించే ప్రయత్నాలు ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా జరుగుతూ వస్తున్నాయి. చాలా వర్గాల వాళ్ళకి ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 10 కొత్త స్కీమ్స్ వచ్చినాయి. గిరిజనుల కోసం ఒక స్కీము, పేదరిక నిర్మూలన కోసం ఒక స్కీము, ప్రిజనర్ రైట్స్ అంటే జైల్లో మగ్గిపోతున్న ఖైదీల కోసము, పిల్లల కోసము, మహిళల కోసము, ఇలా రకరకాల వర్గాల వాళ్ళ కోసము లీగల్ సర్వీస్ అథారిటీ పలు కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అంతేకాదు, ఉపాధి హామీ పథకం వచ్చినప్పుడు ఈ ఉపాధి హామీ పథకంలో ఆ సమాచారాన్ని గ్రామాలకు వెళ్ళేటట్టుగా, ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకునే విధంగా కూడా లీగల్ సర్వీస్ అథారిటీ ఒక కొత్త పథకాన్ని రూపొందించింది. కానీ భూముల విషయానికి వచ్చినా, వ్యవసాయం విషయానికి వచ్చినా సరే అలాంటి రైతుల కోసం ప్రత్యేకమైన పథకాలు కానీ ప్రత్యేకమైన స్కీమ్ కానీ లీగల్ సర్వీస్ అథారిటీలో ఏదీ లేదు. రైతుకి ఓ భూమిక సమస్య వచ్చినప్పుడు, విత్తనాల వల్ల నష్టం జరిగినప్పుడు, ఎరువులు పురుగు మందుల వల్ల నష్టం జరిగినప్పుడు, పంట రుణాలలో ఇబ్బందులు ఉన్నప్పుడు, పంటల బీమా చేతికి అందకపోతేనో ఎవరినొకరిని ఆశ్రయించాల్సిన సందర్భం. ఇలాంటి సందర్భాలలో రైతులు ఉచిత న్యాయ సహాయం పొందాలంటే ఎక్కడికి వెళ్ళాలి? లీగల్ సర్వీస్ అథారిటీకే వెళ్ళాల్సి వస్తుంది. ఈ వర్గం వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఒక పథకం ఉండాలి అనే ఒక ఆలోచన నుంచి పుట్టిందే ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్. ఇక ఈ మొత్తం దాంట్లో భాగస్వాములైన మరొక సంస్థ నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం. హైదరాబాద్లో ఉన్న నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం దేశంలోనే ఒక తలమానికంగా, తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికంగా ఉన్న ఒక విద్యాలయము, దేశంలోనే మొదటి 2 స్థానాలలో ఉండే ఒక విశ్వవిద్యాలయము. ఎంతోమంది లాయర్లని, జడ్జిలని, ఇతర రంగాలలో ఉన్నతమైన వ్యక్తులను తయారు చేసిన ఈ నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం గడిచిన కొన్ని సంవత్సరాలుగా భూమి కేంద్రం ద్వారా పారాలీగల్ని తయారు చేస్తూ, పారాలీగల్ ద్వారా పేద ప్రజల భూ సమస్యల పరిష్కారాని కోసం కూడా నల్సార్లో ఉన్న భూమి హక్కుల కేంద్రం కృషి చేస్తుంది. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఇప్పుడు ఈ కొత్త కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ కొత్త కార్యక్రమం ద్వారా రైతులకి కూడా వ్యవసాయ సంబంధించిన అంశాలపై ఈ ఉచిత న్యాయ సాయం అందించడానికి కావాల్సిన ఏర్పాట్లు నల్సార్లో కూడా పాల్పంచుకుంటున్నారు. శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడం కోసం నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం జరిగింది. ఇక మూడవది లీవ్ సంస్థ. 5 సంవత్సరాల కింద ప్రారంభమైన ఈ లీవ్ సంస్థ legal empowerment and assistance for farmers society పేరుతోటి రైతులకి చట్టాన్ని చుట్టంగా చేయాలనే ఒక సంకల్పంతో ఈ సంస్థ ప్రారంభమై గడిచిన 5 సంవత్సరాలుగా పలు కార్యక్రమాల ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి పలు సేవలు అందిస్తున్న సంస్థ. ప్రతి గ్రామంలో ఒక్కరినన్నా ఒక రైతు కన్నా చట్టాలపై శిక్షణ ఇచ్చి రైతు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో 6,000 మందిని ఎన్రోల్ చేసుకొని సాగు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దే కార్యక్రమం లీవ్ సంస్థ చేస్తుంది. గ్రామాలలోకి వెళ్ళి భూ న్యాయ శిబిరాల పేరుతోటి భూ సమస్యలు ఉన్న వాళ్ళ సమస్యల్ని పరిష్కారం కోసం న్యాయ సలహాలు సూచనలు అందించడం కోసం భూ న్యాయ శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. లా విద్యార్థులని, లాయర్లని అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో legal fraternity for farmers community పేరుతోటి అందరినీ ఒక వేదికపై తెచ్చే ప్రయత్నం కూడా లీవ్ సంస్థ చేయటం జరుగుతుంది. ఎంతో కాలం నుంచి గ్రామ స్థాయిలో అగ్రి క్లినిక్లు ఉండాలి, అగ్రి లా క్లినిక్లు ఉండాలని కూడా మాట్లాడుతూ వస్తున్న సందర్భంగా ఈ రోజున లీవ్ సంస్థ దీంట్లో భాగస్వాములు అవుతూ Telangana legal service authority, NALSAR న్యాయ విశ్వవిద్యాలయం, అదేవిధంగా లీవ్ సంస్థ, ఈ 3 సంస్థలు కలిసి బమ్మెర గ్రామంలో కొన్ని రోజుల క్రితమే దేశంలోని మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయటం జరిగింది.
సాగు భూమి, వ్యవసాయం, పంట సాగు మొదలు దిగుబడి వరకు అనేక సమస్యలు తలెత్తితే ఎటువంటి సహాయం పొందొచ్చు?
న్యాయ సహాయం పొందే మార్గమేంటి? అర్హులుగా ఎవరిని గుర్తిస్తారు? దరఖాస్తు చేసుకునే విధానం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
బొమ్మెర గ్రామంలో ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతుంది? పేరులోనే ఉంది, వ్యవసాయానికి సంబంధించిన న్యాయ సహాయాన్ని రైతులకు అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్. రైతుకి భూమి రికార్డుల వివరాల్లో ఏదో తప్పులున్నాయి, భూమి ఉంది కానీ పట్టా రాలేదు, ఏదో ఒక భూమి తగాదా ఉంది, కోర్టులో కేసు వేయాలి, ఫలానా విత్తనం కొనుగోలు చేశారు, ఆ విత్తనం వల్ల నష్టం జరిగింది, రైతు నష్టపోయాడు, నష్టపరిహారం పొందాలి, ఎరువులు పురుగు మందుల వల్ల నష్టం జరిగింది, కోర్టుకు వెళ్ళి నష్టపరిహారం తెచ్చుకోవాలి, ఈ సంవత్సరం పంట దెబ్బతింది కానీ పంటల బీమా చేతికి అందలేదు, ఆ పంటల బీమా కోసం ప్రయత్నం చేయాల్సి ఉంది. ఇలా ఏ విధమైన కష్టం వచ్చినా సరే ఈ సమస్య పరిష్కారానికి చట్టాలలో మార్గాలు ఏమున్నాయి అని ఉచిత న్యాయ సలహాలు ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా అందుతుంది. ఆ లీగల్ ఎయిడ్ క్లినిక్లో ఒక చట్టం తెలిసిన వ్యక్తి, పారాలీగల్ కానీ ఒక లాయర్ కానీ కూర్చొని ఉంటారు. ప్రతిరోజు ఓ లాయరు ఒక పారాలీగల్ అక్కడ అందుబాటులో ఉంటాడు. రైతులకి ఈ ఉచితంగా ఆ సమస్య పరిష్కారానికి ఏం చేయాలో ఒక న్యాయ సలహాను అందించడానికి అవకాశం ఉంటుంది. వారు అలాంటి సలహాలు చెప్తారు. ఇక మరొక అంశము, మరి ఆ సమస్య పరిష్కారానికి ఓ రెవెన్యూ కార్యాలయానికో, కోర్టుకో, లేకపోతే ఇన్సూరెన్స్ అథారిటీ దగ్గరకో, agriculture డిపార్ట్మెంట్ దగ్గరకో ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా సరే అలా వెళ్ళడానికి కావాల్సిన దరఖాస్తు రాసివ్వటం కావచ్చు, అవసరమైతే ఆ దరఖాస్తులను సంబంధిత కార్యాలయాలకు పంపటం కావచ్చు, లేదా కోర్టులో కేసు వేయాల్సి వచ్చినట్లయితే లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సహాయాన్ని అందించి ఒక లాయర్ని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఈ సమస్యల పరిష్కారానికి కూడా ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ కృషి చేస్తుంది. దాంతోపాటుగా ఇలా రైతుల కోసం పనిచేస్తున్న సందర్భంగా ఏదన్నా చట్టంలో మార్పు రావాల్సి ఉన్నా, ఏదైనా కొత్త పథకం యొక్క అవసరం ఉన్నా, పథకాలలో మార్పు చేర్పులు రావాల్సి ఉన్నా సరే అలాంటి సమాచారాన్ని కూడా ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా ప్రభుత్వాలకు పంపే ప్రయత్నం కూడా జరుగుతుంది. దానితో పాటుగా గ్రామంలోనే కొద్దిమంది రైతులకి శిక్షణ ఇచ్చి రేపొద్దున ఈ ఎవరూ లేకపోయినా ఆ గ్రామంలో ఉన్న రైతులే వాళ్ళ సమస్యలని పరిష్కారం చేసుకునే విధంగా కొంతమంది రైతులకు శిక్షణ కూడా అందించాలనేది ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ యొక్క లక్ష్యం. ఇది మొట్టమొదటి లీగల్ ఎయిడ్ క్లినిక్ దేశంలోనే లీగల్ సర్వీస్ అథారిటీ రైతులకు సంబంధించి ఏర్పాటు చేసిన ఇది ఒక మొట్టమొదటి కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమానికి అంకురార్పణ ఈ బమ్మెర గ్రామంలో చేయటానికి కారణం, ఎవరైతే పోతనామాత్యుడు ఉన్నారో వారి స్వగ్రామమే ఈ బమ్మెర. ఆయన కవి మాత్రమే కాదు, అక్కడ పొలం దున్ని పంట పండించిన వ్యక్తి. పొలానికి కోసం కావాల్సిన బావి స్వయంగా తవ్వి తనే సాగు చేసి అక్కడ వ్యవసాయం చేశారు ఆ గ్రామంలో.
పోతననే హలం పట్టి దున్నిన నేల కాబట్టి పోతన హలం పట్టి దున్నిన నేలపైనే హాలికుల కోసం ఒక కార్యక్రమం చేస్తే చారిత్రక ప్రాధాన్యత ఉంటుంది, అందరికీ ఈ సమాచారం చేరుతుందనే ఉద్దేశంతో ఆ నేలపైనే ఈ కేంద్రాన్ని మొట్టమొదటగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ మూడు సంస్థలు కలిసి తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ, నల్సార్ విశ్వవిద్యాలయము, లీవ్ సంస్థ, జాతీయ న్యాయ సేవల అథారిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ క్లినిక్ ప్రారంభమైంది. రాబోయే రోజుల్లో ఆ గ్రామంలో ఉన్న రైతులకి వ్యవసాయానికి సంబంధించి ఏ చిక్కు వచ్చినా ఆ చిక్కుముడులు విప్పడం కోసం కావాల్సిన న్యాయ సహకారం ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా అందబోతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇది కేవలం బమ్మెర గ్రామంలో ఉన్న రైతులకు మేలు చేయడం కోసం మాత్రమే కాదు, ఇలాంటి క్లినిక్, ఇలాంటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఆ మాటకొస్తే దేశంలో ఉన్న 7 లక్షల పైచిలుకు గ్రామాల్లో ప్రతి గ్రామంలో రావాలి. అలా తేయగలిగే సత్తా, ఆ తేయగలిగే అవకాశం ఉన్నది లీగల్ సర్వీస్ అథారిటీకి. ఎందుకంటే జాతీయ స్థాయిలో పనిచేస్తున్న సంస్థ, జాతీయ స్థాయిలో భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో, రాష్ట్రాలలో రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఈ లీగల్ సర్వీస్ అథారిటీలు పనిచేస్తాయి. కాబట్టి బమ్మెర గ్రామంలో జరిగిన కార్యక్రమం విజయవంతమైతే 7 లక్షల పైచిలుకు గ్రామాలలో లీగల్ సర్వీస్ అథారిటీ ఇలాంటి క్లినిక్లను ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి రాష్ట్రంలో న్యాయ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఆ రాష్ట్రంలో ఉన్న న్యాయ విశ్వవిద్యాలయాలు టెక్నికల్ సపోర్ట్ ఇవ్వచ్చు. లీవ్ సంస్థ ఈ కావాల్సిన అన్ని కార్యక్రమాలలో భాగం పంచుకుంటుంది. రైతులకు ట్రైనింగ్లు ఇవ్వటం కావచ్చు. ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో అమలు చేయటం కోసం లీవ్ కృషి చేస్తుంది. కాబట్టి రాబోయే రోజులలో బమ్మెర గ్రామంలో జరిగిన కార్యక్రమం ఆధారంగా ఏదైతే బ్లూ ప్రింట్ తయారవుతుందో ఆ బ్లూ ప్రింట్ ఆధారంగా సంస్థలన్నీ కలిసి, అందరూ కలిసి ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయడానికి బమ్మెర ఒక ఉదాహరణగా నిలవడానికి అవకాశం ఉంది. బమ్మెరలోని ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామసుబ్రహ్మణ్యం గారు ప్రారంభించడం జరిగింది. ఈ మరో ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సమక్షంలో, జస్టిస్ నరసింహ గారు, జస్టిస్ సంజయ్ కుమార్ గారి సమక్షంలో జస్టిస్ రామసుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్ నుంచి వర్చువల్గా బమ్మెరలోని ఈ క్లినిక్ని ఆరంభం చేశారు. జస్టిస్ నవీన్ రావు గారు ఈ క్లినిక్ గురించి వివరించడం జరిగింది. వారి సారథ్యంలోని లీగల్ సర్వీస్ అథారిటీయే ఈ క్లినిక్ రావడానికి ప్రధాన కారణము. అదేవిధంగా జనగాం జిల్లా న్యాయ సేవల అథారిటీ న్యాయమూర్తులందరూ కూడా గ్రామంలో హాజరు కావటం జరిగింది. నల్సార్ విశ్వవిద్యాలయ ఉపకులపతి, రిజిస్ట్రారు, మిగతా సిబ్బంది అందరూ, లీవ్ సంస్థకు సంబంధించిన సిబ్బంది అందరూ కూడా ఈ గ్రామంలో వచ్చి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. రాబోయే రోజులలో ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమం రావాలని, ఇలాంటి కార్యక్రమం చేసినందుకు రైతుల పక్షాన, రైతుల తరపున ఈ మూడు సంస్థలు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సంతోషం ఏంటంటే లీవ్ సంస్థకి బాధ్యుడిగా ఉన్నాను నేను. నల్సార్ విశ్వవిద్యాలయంలో కూడా అంతర్భాగంగా ఉన్నాను. నల్సార్ విశ్వవిద్యాలయంలో ల్యాండ్ సెంటర్కి బాధ్యత వహిస్తున్నాను, అందులో దానికి సలహాదారుడిగా ఉన్నాను.
లీగల్ సర్వీస్ అథారిటీతో కలిసి కొన్ని ఏండ్లుగా ప్రయాణం చేస్తున్న మూడు సంస్థలతోటి నాకు అనుబంధం. ఈ మూడు సంస్థలన్నీ కలిసి ఈ రోజున ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు రైతు బిడ్డగా, రైతుల తరపున పనిచేసేవాడిగా చాలా సంతోషపడుతున్నా. రాబోయే సంవత్సర కాలంలో తెలంగాణలో తెలంగాణ ప్రతి పల్లెలో ఇలాంటి క్లినిక్లు రావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశమంతా కూడా ఇలాంటి క్లినిక్లు వచ్చి రైతులకి మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నా.
వ్యవసాయ సంబంధిత సమస్యలకు ఈ చట్టాలే అండగా నిలుస్తాయి. కానీ చట్టాల ద్వారా న్యాయం పొందటం అంతగా అవగాహన లేకపోవటంతో ఎంతోమంది నష్టపోతున్నారు. 70% వ్యవసాయ రైతులు ఉన్న మన దేశంలో ఈ రంగంలో రైతు అన్ని విధాలా లాభపడాలి అంటే ఏం చేయాలి? నష్ట నివారణకు చట్టాలను ఎలా వాడుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
న్యాయ సేవల అథారిటీ నుంచి రైతులు ఏ విధమైన ఉచిత న్యాయ సలహాలు, సేవలు పొందడానికి అవకాశం ఉందో కూడా మాట్లాడుకుందాం. బమ్మెర గ్రామంలో అయితే ఇప్పుడు అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఉంది కాబట్టి ఆ గ్రామంలో రైతులు ఆ క్లినిక్ వెళ్ళి సలహాలు, సూచనలు పొందొచ్చు, న్యాయ సహాయం పొందొచ్చు. ఇతర గ్రామాల పరిస్థితి ఏంటి? మిగతా రైతులు లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఇప్పుడు ఏ విధమైన ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉందో ఒక్కసారి మనం చర్చించుకుందాం. నేను మొదట్లో చెప్పినట్టుగా మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు, బీపీఎల్ అంటే పేద కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఉచిత న్యాయ సేవలు పొందటం కోసమే ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. చట్టం కింద ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంది. మరి ఎలాంటి సందర్భాల్లో ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు, ఎవరి ద్వారా న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంది, ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలి, మరొకసారి మనం దీని గురించి మాట్లాడదాం. ఉచితంగా సలహాలు పొందొచ్చు, కోర్టు ఫీజు కావాలని అడగొచ్చు, లాయర్ని పెట్టమని అడగొచ్చు. ఆ కేసు పరిష్కారం కావడానికి ఏం కావాలో కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు ఈ చట్టం కింద పొందడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కోర్టులోనో, ఏదైనా కార్యాలయంలోనో, ఏదైనా ట్రిబ్యునల్లోనో కేసు ఉన్నవాళ్ళు న్యాయ సహాయం అడగొచ్చు. లేదా సమస్య ఉంది ఇంకా కోర్టుకే పోలేదు, కోర్టుకు పోవాలనుకున్న వాళ్ళు న్యాయ సహాయం అడగొచ్చు. లేదా కేవలం సలహాలే కావాలనుకున్న వాళ్ళు కూడా సలహాలు అడగడానికి అవకాశం ఉంటుంది. ఎవరికి అర్హత ఉంది అంటే మరొకసారి చెప్తున్నాను, మహిళలు ఎవరైనా సరే, వాళ్ళ ఆర్థిక స్తోమత ఏవైనా కావచ్చు, వాళ్ళ కులం ఏదైనా కావచ్చు, మహిళలు ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు. ఎస్సీలు, షెడ్యూల్ క్యాస్ట్కి చెందిన వాళ్ళు ఎవరైనా సరే ఉచిత న్యాయ సేవలు పొందడానికి అర్హులు. ఎస్టీ, షెడ్యూల్ ట్రైబ్ చెందిన ఎవరైనా సరే ఉచిత న్యాయ సేవలు పొందడానికి అర్హత ఉంది. పిల్లలు, మైనర్స్, చైల్డ్ ఎవరంటాం, చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు. ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, బీపీఎల్ కుటుంబాలు, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళందరూ కూడా ఉచిత న్యాయ సలహాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి? ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న న్యాయ సేవల అథారిటీ దగ్గరికి వెళ్ళాలి, కార్యాలయానికి. అది తాలూకా న్యాయ సేవల అథారిటీ కావచ్చు, జిల్లా న్యాయ సేవల అథారిటీ కావచ్చు, లేదా రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ కావచ్చు. హైకోర్టులో కనుక కేసులు ఉన్నట్లయితే లేదా కేసు వేయాల్సి వస్తే హైకోర్టు లీగల్ ఎయిడ్ కమిటీని కూడా ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. వారికి దరఖాస్తు పెట్టుకోవాలి. లేదా జాతీయ న్యాయ సేవల అథారిటీ వాళ్ళది ఒక వెబ్సైట్ ఉంది. అందులోకి వెళ్ళి కూడా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అప్లికేషన్ ఫర్ లీగల్ ఎయిడ్ అని ఉంటుంది. అందులోకి వెళ్ళి మన వివరాలు ఇచ్చినట్లయితే సంబంధిత న్యాయ సేవల అథారిటీకి ఆ దరఖాస్తు వెళ్ళిపోతుంది. మనం ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు. మరి ఎలాంటి దరఖాస్తు పెట్టుకోవాలి, దానికి ఏమైనా ఆధారాలు పెట్టాలా అంటే సమస్య ఏంటో వివరిస్తూ అది ఎలాంటి సాయం కావాలో అందులో అడగాలి. దాంతోపాటుగా ఏ కేటగిరీలోకి వచ్చినట్లయితే దానికి సంబంధించిన ధ్రువపత్రం, BPL అయినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేటు, SC ఎస్టీలు అయితే కుల ధృవీకరణ పత్రం ఏది ఉంటే అది కనుక జత చేసినట్లయితే మీ దరఖాస్తుని పరిశీలిస్తారు. ఒకవేళ ఇప్పటికే ఎక్కడైనా కేసు పెండింగ్లో ఉన్నట్లయితే ఆ కేసు వివరాలను కూడా చెప్పినట్లయితే ఉచిత న్యాయ సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ దరఖాస్తుని పరిశీలించి సంబంధిత లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. దాని ప్రకారం ఉచిత న్యాయ సేవలు పొందొచ్చు. ఇది మనం ఎవరైనా సరే ఉచిత న్యాయ సేవలు పొందే అవకాశం. రైతులు కూడా మీరు ఈ వర్గాలకు చెందిన వాళ్ళైతే ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, మహిళా రైతైనా లేదా BPL కుటుంబానికి చెందిన రైతైనా సరే భూమికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి కూడా కావచ్చు, ఈ విధంగా లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టం కింద ఉచిత న్యాయ సేవలను పొందడానికి అవకాశం ఉంది. మనం మరొక అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కేసు వేయడానికి అవకాశం ఉంది, సలహాలు పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా కేసు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటే ఆ విధంగా కూడా పరిష్కారం చేస్తారు. లోక్ అదాలత్ ద్వారా కావచ్చు, ఆర్బిట్రేషన్, మీడియేషన్, రకరకాల పద్ధతులు ఉన్నాయి కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా కేసుని పరిష్కరించడానికి. అలాంటి వీలు పడినప్పుడు ఆ విధంగా కూడా కేసుల పరిష్కారానికి లీగల్ సర్వీస్ అథారిటీ కృషి చేస్తుంది. ఇక ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్, మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ప్రారంభమైన సందర్భంగా ఇంకొన్ని అంశాలు ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నాను. అది రైతుల దృష్టికి తేవటం కావచ్చు, ప్రభుత్వాల దృష్టికి, లీగల్ సర్వీస్ అథారిటీ దృష్టికి మరోసారి తెచ్చే ప్రయత్నం ఏంటంటే, రైతులకి చట్టాలతోటి అవసరం రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఒకప్పుడు దుక్కి దున్నుకొని పంట పండించి అమ్ముకుని మార్కెట్లో అమ్ముకుంటే చాలు. ఈ రోజున చట్టాలు బోలెడు వచ్చినాయి వ్యవసాయ రంగంలో. వ్యవసాయం అంటే ఒకప్పుడు కల్చరు, ఇప్పుడు అదే ఒక కమర్షియల్ యాక్టివిటీ. వ్యాపారీకరణ జరిగిన తర్వాత వ్యవసాయ రంగంలో కూడా బోలెడు చట్టాలు, భూమి చట్టాల దగ్గర నుంచి మొదలుకుంటే విత్తన చట్టాలు, నీళ్ళకి సంబంధించిన చట్టాలు, ఎరువులు, పురుగు మందులు, మార్కెట్లు, ఇన్సూరెన్సు, ఇలా రకరకాల అన్ని రకాల అంశాలకు సంబంధించిన చట్టాలు వచ్చాయి. ఆ చట్టాల గురించి తెలుసుకోవటం, అవసరమైనప్పుడు ఆ చట్టాలను వినియోగించుకుంటే తప్ప రైతుగా లాభపడలేని పరిస్థితి, నష్టపోకుండా ఉండాలన్నా కూడా ఈ చట్టాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి వ్యవసాయ శాఖ వారు, లీగల్ సర్వీస్ అథారిటీ, రైతుల కోసం పనిచేసే అందరూ వ్యక్తులు, సంఘాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, చట్టాలను కూడా రైతులకి తెలియజేసే ప్రయత్నాలు జరగాలి. రైతుకు చట్టాలను వినియోగించుకొని లాభపడేలాగా, నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం పొందేలాగా చేయగలిగితేనే ఈ రోజున రైతు రైతుగా నిలబడే అవకాశం ఉంటుంది. అమెరికా లాంటి దేశంలో కేవలం 2% జనాభా మాత్రమే రైతులుగా ఉన్న అమెరికా లాంటి దేశంలో రైతు చట్టాలపై అధ్యయనం కోసం ప్రభుత్వమే ఒక ప్రత్యేక అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. రైతు చట్టాలపై శిక్షణ ఇవ్వటం కోసం మాస్టర్ డిగ్రీ ప్రోగ్రాంలను కూడా అమెరికా లాంటి దేశంలో మొదలుపెట్టి పని జరుగుతుంది. అంతేవిధంగా ఎన్నో సంస్థలు కూడా రైతులకి ఉచిత న్యాయ సేవలు అందించడం కోసం పనిచేస్తున్నాయి. ఆఫ్రికా లాంటి దేశాలలో, బంగ్లాదేశ్ లాంటి దేశాలలో కూడా రకరకాల సంస్థలు రైతులకి చట్టాన్ని దగ్గర చేయటం కోసం న్యాయ సహాయం అందించడం కృషి చేస్తున్నాయి. మరి మన దేశంలో పరిస్థితి ఏంటి? దాదాపుగా ఇంకా 70% జనాభా వ్యవసాయ ఆధారిత జనాభా, రైతులు, రైతు కూలీలు ఉన్న ఈ దేశంలో చట్టాలపై కూడా మనం ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్లయితే రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ లాంటి ప్రయత్నాలు మరిన్ని జరగాలి. ఊరికొక అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ రావాలి. దాంతోపాటుగా ప్రతి రాష్ట్రంలో ఒక అగ్రికల్చరల్ లా రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు కావాలి. అగ్రికల్చరల్ లా ఈ లైబ్రరీ రావాలి. ప్రతి న్యాయ కళాశాలలో కూడా ఈ అగ్రికల్చరల్ లాస్ మీద, వ్యవసాయ చట్టాల మీద ప్రత్యేక తరగతులు, ప్రత్యేకమైన కోర్సులు కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా లా కాలేజీలో చదువుకుంటున్న ప్రతి విద్యార్థి కూడా ఒక్క రైతు కోసమన్నా మీరు పనిచేసే ప్రయత్నం చేయండి. లీగల్ ఎయిడ్ కోర్సులో భాగంగా కావచ్చు, భూ చట్టాల కోర్సులో భాగంగా ఒక్క రైతు సమస్యనైనా మీరు తీర్చే ప్రయత్నం చేస్తే చట్టాలు మీకు బాగా అర్థమవుతాయి. ఒక రైతు కుటుంబానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి లాయర్ కూడా ఆ పని చేయాలి. వేల మంది లాయర్లు ఉన్నారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. ప్రతి లాయరు ఒక్క రైతు కుటుంబానన్నా దత్తత తీసుకోండి. ప్రతి లా విద్యార్థి ఒక రైతు కుటుంబాన్ని, ప్రతి లాయరు ఒక రైతు కుటుంబాన్ని దత్తత తీసుకొని కుటుంబానికి చట్టాలకు సంబంధించి కావచ్చు, న్యాయపరంగా ఏ చిక్కులు వచ్చినా మీరు వెంట ఉండి సలహాలు, సూచనలు ఇస్తూ ఉచితంగా సహాయం కనుక చేయగలిగితే ప్రతి సంవత్సరం కొన్ని వేల రైతులకి మీరు అండగా నిలిచిన వాళ్ళు అవుతారు. ప్రతి గ్రామానికి ఒక అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ రావాలి. ప్రతి లాయరు, ప్రతి లా విద్యార్థి ఒక రైతు కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళకి అండగా నిలవాలని కోరుకుంటున్నా.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సేద్య సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.